Paadi Pantalu Channel వీక్షిస్తున్నటువంటి రైతులకు నా నమస్కారాలు. నా పేరు సంధ్యారాణి, నేను కర్నూలు నుంచి వచ్చాను. నేను మత్స్య సహాయ సంచాలకులుగా పనిచేస్తున్నానండి. ఈరోజు నేను మహిళలకు అలంకరణ చేపల పెంపకం ద్వారా వాళ్లకు ప్రత్యామ్నాయ ఉపాధి పథకాల గురించి వివరించబోతున్నాను. మన భారతదేశంలో అలంకరణ చేపల డిమాండ్ చాలా ఎక్కువగా, అంటే వివిధ దేశాల్లో డిమాండ్ పెరగటం వలన మన భారతదేశంలో అలంకరణ చేపల పెంపకంపై చాలా అవగాహన సదస్సులు కూడా జరుగుతూ వస్తూ ఉన్నాయి. అయితే ఇందులో అలంకరణ చేపల విషయానికి వస్తే మనకు 90% మంచినీటి రకాలు, 10% సముద్రపు రకాలకు మంచి డిమాండ్ ఉంది. మంచినీటి చేపల రకాలు ఎగ్జాంపుల్గా తీసుకుంటే మనం చూస్తూ ఉన్న వాటిలలో చాలా చిన్న చేపలు, రంగురంగుల చేపలు ఉంటాయి. అందులో గప్పి అని, గోల్డ్ ఫిష్ అని ఇలాంటి పేర్లతో మనం చూస్తూ ఉంటాం. అదే మనకు సముద్రపు చేపల్లో అలంకరణ చేపల విషయానికి వస్తే ఏంజల్ ఫిష్ అని, తర్వాత బటర్ఫ్లై ఫిష్ అని ఇలాంటివి మనం వింటూ వస్తూ ఉంటాం. అసలు అలంకరణ చేపలు అంటే ఏంటివి అంటే ఇవి మిగతా చేపలతో పోలిస్తే ఇవి చాలా చిన్నవిగా, చాలా రంగురంగులలో మనకు కనిపిస్తూ ఉంటాయి. వీటిని మనము మన చుట్టుపక్కల కానీ బయట మనకు షాప్స్లలో కూడా మనం వెళ్ళి అలంకరణ చేపల గురించి ఏమైనా తీసుకోవాలి అనుకున్నా కానీ మనకు చిన్న గాజు సీసాలలో లేదంటే ఆక్వేరియంస్ అని దానిలలో కూడా వాటిని వదులుకొని పెంచుకోవడం జరుగుతుంది. దీనివల్ల మహిళలకు చాలా తక్కువ సమయంలో ఎక్కువ లేబర్, అంటే కూలీలతో ఎక్కువ పని లేకుండా తక్కువ సమయంలోనే ఆదాయం వచ్చే అవకాశంగా దీన్ని ఒక ప్రత్యామ్నాయ ఉపాధిగా మనం ఉపయోగించుకోవచ్చు. అలంకరణ చేపల పెంపకంలో మహిళలకే ఎందుకు తీసుకోవాలి అని ఆలోచిస్తే మన దేశంలో కానీ రాష్ట్రంలో కానీ మహిళలకు ప్రభుత్వాల ద్వారా చాలా ప్రోత్సాహం అందుతుంది. అందులోనూ మహిళలను సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అంటే స్వయం ఉపాధి గ్రూపులుగా ఏర్పాటు చేసి వాళ్లకు ముద్రా లోన్స్ కానీ, కేసీసీ లోన్స్ కానీ ఈ విధంగా అంటే ఒక్కొక్క డిపార్ట్మెంట్ ద్వారా వాళ్ళకు ఏదో ఒక రూపంలో రుణాలు ఇస్తూ వాళ్లకు స్వయం ఉపాధిగా కల్పిస్తూ అంటే స్వతహాగా చిన్న కుటీర పరిశ్రమలను కూడా ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నారు. కాబట్టి ఇందులో భాగంగా మా మత్స్యశాఖ వారి తరపున అలంకరణ చేపల పెంపకం ద్వారా కూడా వాళ్లకు ఒక చిన్న కుటీర పరిశ్రమలను ఏర్పాటు చేసుకుంటూ వారి యొక్క జీవనోపాధిని పెంపొందించుకోవడానికి కూడా ఇది ఒక మంచి అవకాశంగా ఉపయోగించుకుంటారనే ఉద్దేశంతో వీటి గురించి ఇంకొన్ని విషయాలు నేను మీకు చెప్పబోతున్నాను. ఇందులో భాగంగా ఎందుకు మనము అలంకరణ చేపల పెంపకం ఏర్పాటు చేసుకోవాలి అని ఆలోచిస్తే ఇందులో అలంకరణ చేపలు ఫస్ట్ అవి చిన్నవిగా కలర్ఫుల్గా ఉండడం వలన మనము ఎవరైనా కానీ చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు కూడా అలంకరణ చేపలు ఒక గాజు సీసాలో కానీ ఆక్వేరియంలలో కానీ వాటిని వీక్షిస్తూ ఉండటం వలన కొంత సమయానికి మనకే తెలియకుండానే సంతోషము, ఆహ్లాదము, తర్వాత ఏవైనా ఒత్తిడికి గురైన వాళ్ళకు కూడా చాలా త్వరగా వాటి నుంచి కోలుకోవడానికి అవకాశం ఉంటుంది. దీని వల్లనే ఎన్నో దేశాలు మనకు అలంకరణ చేపలని ఉపయోగించుకుంటూ పెద్ద పెద్ద హోటల్స్లో, రెస్టారెంట్స్లలో కూడా వీటిని ఏర్పాటు చేసి వీటికి మంచి డిమాండ్ని క్రియేట్ చేస్తున్నారు. ఇందువలన మన భారతదేశంలో ఎక్కువగా అలంకరణ చేపల పెంపకంపై శిక్షణలు ఇస్తూ తమిళనాడు, మహారాష్ట్ర, వెస్ట్ బెంగాల్, కేరళ ఇలాంటి రాష్ట్రాలలో ఎక్కువ శాతం మహిళలే ముందుకు వచ్చి వాళ్ళే స్వతహాగా అలంకరణ చేపల ఉత్పత్తి, వాటి యొక్క పెంపకం కూడా చాలా ఎక్కువ మోతాదులో అంటే వాటి యొక్క ఏరియా కూడా ఎక్స్పాండ్ చేస్తూ వాటి ఎగుమతుల వరకు కూడా వెళ్ళడం జరుగుతూ ఉంది. దీంట్లోనే భాగంగా అలంకరణ చేపల పెంపకాన్ని మన రాష్ట్ర మహిళలకు కూడా మేము ప్రోత్సహిస్తూ వాళ్ళకు కూడా మనము శిక్షణలు ఇస్తూ వాళ్ళు స్వతహాగా ఉపాధి పెట్టుకునేలాగా, అంటే చిన్న కుటీర వ్యాపారాలు ఏర్పాటు చేసుకోవడానికి కూడా ప్రోత్సహిస్తూ వస్తున్నామండి. మహిళలకే ఎందుకు మనము వీటి మీద అవగాహన కల్పించాలి అని ఆలోచిస్తే ఎక్కువ శాతం ముద్రా లోన్స్ అవని, లేదంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లకు ఇచ్చే డ్వాక్రా రుణాలు అవని ఏవైనా కానీ మనం మహిళలకే, అంటే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ మహిళలకు ఎక్కువగా ప్రాముఖ్యత ఇస్తూ వస్తుంది. అంతేకాకుండా మహిళలు కూడా ఇంట్లో వారి యొక్క కుటుంబాన్ని సంరక్షణతో పాటుగా గ్రూపులుగా ఏర్పడి ఖచ్చితంగా వాళ్ళకి ఇచ్చిన రుణాలు అవని, లోన్స్ అవని ఇచ్చిన టైంలో బ్యాంకర్స్కి వాళ్ళకి ఇచ్చిన సమయంలోనే పూర్తి చేసుకొని కొత్త రుణాలు తీసుకోవటం వలన వాళ్ళ మీద నమ్మకంతో మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉపాధి అవకాశాలు ఏమున్నా కానీ వాళ్ళకే ఎక్కువగా ప్రోత్సహిస్తూ వస్తున్నారు. ఇందులో భాగంగానే మన రాష్ట్రంలో సిఫ్ట్ కాకినాడ వారు కూడా మత్స్యకార మహిళలకు కానీ వేరే ఇతర అంటే ఇంట్రెస్ట్తో వచ్చిన ఎవరికైనా కానీ మహిళలకు ఈ అలంకరణ చేపల పెంపకం మీద కూడా శిక్షణలు ఇస్తూ వాళ్ళు స్వతహాగా చిన్న కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసుకొని వారి యొక్క ఆదాయాన్ని పెంపొందించుకోవడానికి ప్రోత్సహిస్తూ వస్తున్నారు. అంతేకాకుండా రాష్ట్రంలోని మత్స్యశాఖ కేంద్రాలు ఎక్కడైనా కానీ ఎవరైనా కానీ అక్కడికి వెళ్ళి అడిగినా కానీ వీటిపై పూర్తి వివరాలను కూడా చెప్పడానికి రెడీగా ఉన్నారు. ఈరోజు నేను చెప్పిన ఈ అలంకరణ చేపల పెంపకంపై మరింత పూర్తి వివరాలు కూడా ఇంకా ఏమైనా సందేహాలు ఉన్నా కానీ మమ్మల్ని సంప్రదించినా మేము మీకు పూర్తి విషయాలను కూడా తెలుపబడగలుగుతాము. ఈ అవకాశాన్ని ఇచ్చిన Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదాలు.